దయానంద మహర్షి దయానంద సేవాశ్రమంలో మనం ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ ఎక్కడో పుట్టి, ఎక్కడో పెరిగి, ఎక్కడో పెళ్లి చేసుకొని, ఎన్నో ఎన్ని ఉద్యోగాలు, వ్యాపారాలు ఏవేవో చేసుకొని ఒకరికి ఒకరికి ఏ సంబంధం లేని వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు ఇప్పుడు. ఎవరికి ఎవరు చుట్టము కాదు, స్నేహితులు కాదు, పరిచయము లేదు, కులము కాదు, ఏది ప్రాంతము ఏది కాదు. దీన్ని ఏమంటారంటే దైవలీల అంటారు. కాబట్టి మనం అనుకుంటాం మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్. మనిషి ఒంట్లో సత్తు ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు ఎన్నో ఆలోచనలు చేస్తాడు. కానీ మరి సత్తువ పోయిన తర్వాత ఈ ప్రకృతి మన కర్మలు ఎక్కడ తీసుకెళ్ళి విసిరేస్తాయో మనకు తెలియదు. కాబట్టి ఇంకా ఎందరో చుట్టాలు, ఎందరో స్నేహితులు ఎక్కడెక్కడో ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళే ఇప్పుడు మనకు చుట్టాలు, స్నేహితులు, ఇంకా దిక్కు మొక్కు దేవుడు అన్నీ కూడా. ఎందుకంటే అక్కడ ఎక్కడో ఉన్న వాళ్ళు వచ్చి సాయం అయితే చేయలేరు. ఫోన్ మాట్లాడితే మాట్లాడతారేమో, అదొకటి. అది కూడా మాట్లాడని పుణ్యాత్ములు ఉన్నారనుకోండి, తెచ్చి పారేసాం ఏమన్నా ఎడవని ఫోన్ మాట్లాడడం ఏమిటి దండగా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా మరి కర్మఫలము అని చెప్పారు. అన్నీ కూడా కర్మలను బట్టే జరుగుతూ ఉన్నాయి, ఎవరో చేసింది కాదు. నీకు నువ్వు చేసుకున్నది నీకు తెలియదు, నువ్వు అనుభవిస్తున్నావు. నువ్వు చేసిన కర్మల ఫలమని నీకు తెలియదు. ఎందుకు వచ్చింది ఇలా, నేనేం తప్పు చేయలేదే, నేనేం పాపం చేయలేదే, నాకు ఎందుకు ఇలా జరుగుతుందని ప్రతి ఒక్కరు అనుకుంటారు. ప్రతి ఒక్కరు అలాగే అనుకుంటారు, అంతే తప్ప నేను ఈ తప్పు చేసినందుకు ఇది జరిగిందని అనుకోరు. ఎందుకంటే అవి గుర్తుండవు కదా, తప్పులు గుర్తుండవు, ఈ జన్మవే గుర్తుండవు, ఇక పోయిన జన్మ ఏం గుర్తుంటాయి. కాబట్టి అందరూ నేను కరెక్టే, నేను బాగానే ఉన్నా, నేను ఎవరికి హత్య చేయలేదు, దొంగతనం చేయలేదు, దోపిడీ చేయలేదు, ముంచలేదు అనుకుంటాం. కానీ మనకు తెలియకుండా కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ జన్మ, గత జన్మ, జన్మ జన్మల పరంపరలో ఏమేమో ఉంటాయి. ఇదంతా గందరగోళం అన్నమాట. కర్మఫల చక్రం అంటారు. కాబట్టి గహనా కర్మణో గతి అన్నారు. ఈ కర్మల యొక్క గమనం అనేది అత్యంత లోతైనదట, ఎవ్వరు తెలుసుకోలేరు. కాబట్టి మరి నిన్న మొన్న ఏం తిన్నామంటేనే గుర్తుండి చావదు, నిన్న తిన్నదే గుర్తుండదు. కాకపోతే తిట్లు మాత్రం బాగా గుర్తుంటాయి. ఎప్పుడో ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ కింద తిట్టిన తిట్లు కూడా గుర్తుపెట్టుకొని పగ, ప్రతీకారము, ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు. వాళ్ళు ఎవడైనా మళ్ళీ ఇప్పుడు కనబడితే కూడా మీద పడి కొడదామా తిడదామా అని కూడా ఉంటుంది కొంతమందికి. అలా మనసులో దాచిపెట్టుకుంటారు.
అది మంచిది అనుకుంటారు. అది అలా దాచిపెట్టుకుంటే నీకు వచ్చే జన్మ కూడా నీచమైన జన్మే వస్తుంది. కాబట్టి ఎప్పుడో ఎవరో చేశారు, మనం కర్మ, మన కర్మ కొద్దే వాడు తిట్టాడేమో, మన కర్మ కొద్దే వాడు కొట్టాడేమో, లేదా నష్టం చేశాడేమో అనుకొని మనసులోంచి తీసేసుకుంటే వాడు ప్రశాంతంగా ఉంటాడు, ఉత్తమ జన్మలు పొందుతాడు. కానీ మనసులో పెట్టుకుని నన్ను ఇక్కడ తెచ్చి పారేసింది, దానికి కారణం ఎవరంటే కోడలే, అదే చేసింది మొత్తం, అది మాయమాటలు చెప్పింది, నా కొడుకు మంచివాడే అని తొంభై తొమ్మిది మంది చెప్తారు. కానీ కోడలని నువ్వు అనుకుంటున్నావు, కోడలు రూపంలో నువ్వు చేసుకున్న కర్మ ఫలం అని ఎందుకు అనుకోవట్లేదు? అదే ఉంది మాయ. కాబట్టి మన కర్మ ఫలితాలే రకరకాల రూపాల్లో మనకు మంచి చేస్తాయి, చెడు చేస్తాయి. ఇది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. కనకపోయినా, పెళ్లి కాకపోయినా, సంతానం లేకపోయినా కూడా ఎంతోమందికి అంతా సేవలు జరుగుతున్నాయి, అంతా మంచి జరుగుతుంది. మరి కన్న తర్వాత నలుగురు ఐదుగురిని కని కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. కారణం ఏంటి? పెళ్లి కాని వాళ్ళు కుక్క చావు చస్తున్నారా? పిల్లలు లేని వాళ్ళు గతి లేక చస్తున్నారా? చెప్పలేం. పెళ్ళైనా పెళ్ళి పిల్లలు లేకపోయినా కాకపోయినా వారి కర్మ ఫలాలను బట్టి జరుగుతుంది తప్ప సంతానం ఉంటే తప్పకుండా చూసుకుంటారు అని గ్యారంటీ ఏం లేదు. ఇప్పుడైతే ఎవరు ఇవ్వలేరు అసలు. కాబట్టి కర్మలు అందుకోసమే ఎప్పుడు మంచి కర్మలు చేసుకో, మంచి పనులు చేసుకో. మంచి పనులు చేయాలంటే ఎన్ని లక్షలు ఖర్చు అవుతాయి అనుకుంటారు. ఏమి లేదండి, మంచి పనులు అంటే మనం చేసే అన్నిటికంటే తేలికైన మంచి పని, పైసా ఖర్చు లేకుండా చేసేది ఏమిటంటే నాలుగు మంచి మాటలు మాట్లాడు. నాలుగు మంచి మాటలు, అయ్యో పాపం అనండి, అయ్యో ఎంత కష్టం వచ్చిందనండి, లేదా మీకు తెలిసిన నాలుగు మంచి విషయాలు చెప్పండి. ఏది చేత కాకపోతే నోరు మూసుకోండి. కానీ చెడ్డ మాటలు అనకూడదు, వినకూడదు, చెప్పకూడదు, గుర్తుపెట్టుకోకూడదు, ఇంకొకరికి తీసుకెళ్ళి చెప్పకూడదు. కాబట్టి చెడు మాటల వల్లనే ఎక్కువ పాపాన్ని సంపాదించుకుంటాం మనం. మంచి ప మంచి మాటలతో కాదు, మంచి మాటలతో పుణ్యం వస్తుంది, పైసా ఖర్చు లేకుండా వస్తుంది. కానీ చెడ్డ మాటల వల్ల ఏమిటంటే ద్వేషము, అసూయ, పగ ఎన్నో కలుగుతూ ఉంటాయి. ఏది ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదో తెలుసుకోవాలి మనం. ప్రతి ఒక్కటి కూడా మనం చెవిలో నింపుకొని గుర్తుపెట్టుకొని ఇతరులకు చెప్పాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఇది మా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ మాట ఇతరులకు చెబితే ఎటువంటి పరిణామాలు జరుగుతాయి అనేది తెలుసుకోవాలి. క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడు, నెల రోజుల్లో చచ్చిపోతాడనే విషయం పేషెంట్కి చెప్తే వాడు అప్పుడే చచ్చూరుకుంటాడు. కాబట్టి ఎవరికి చెప్తారు అంటే వాళ్ళ బంధువులు ఎవరికో దగ్గర వాళ్ళకి చెప్తారు, నెల రోజులు కంటే ఎక్కువ బతకడండి, మీరు కొంచెం చూసుకోండి, మీరు చేసుకునే పనులు ఏవో చేసుకోండి అంటారు. కాబట్టి చచ్చిపోతాడు నెల రోజులని వాడికే చెప్తే ఏమవుతుంది? కాబట్టి కొన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా నోరు మూసుకొని చెప్పకుండా ఉండాలి. కొన్ని తెలియకపోయినా తెలుసుకొని చెప్పవలసినవి ఉంటాయి. కనుక ప్రతి ఒక్కటి నాకు తెలిసిపోగానే తెలిసిపోయింది తెలిసిపోయిందని అందరికీ ఎందుకు చెబుతాం, అవసరం ఏముంది? అది ఆలోచించడం లేదు మనుషులు. కాబట్టి అదే తెలివి లేకపోవడం అంటారు.
ఒక్కటి ఒకటి బుర్ర బుర్ర లేకుండా ఉండాలి.
సత్సంగం లేదు, తెలివి లేదు. కాబట్టి అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్టు ఉండాలట.
ఏదో ఇముడుకోదు.
అంతే తప్ప కళ్ళున్న గుడ్డి వాళ్ళు, చెవిటి ఉన్న చెవులున్న చెవిటి వాళ్ళలాగా మనుషులు వ్యవహరించాలి. జీవితంలో గమనించుకొని నడవాలి. ప్రతి విన్నది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి చూసినది గుర్తుపెట్టుకోకూడదు. కాబట్టి ఏది ఎంత అవసరమో అంత మనం తెలుసుకోవాలి. ఇదే జ్ఞానం అంటారు, వివేకం అంటారు. కాబట్టి కళ్ళున్న వాళ్ళకి యాక్సిడెంట్ అయి వస్తున్నారండి. మీరు చూడండి, ఎక్కడైనా కళ్ళు లేని గుడ్డి వాళ్ళకి యాక్సిడెంట్ కావట్లేదు. కనుక కాళ్ళు చేతులుండి, మెదడుండి, కళ్ళు చెవులు అన్నీ ఉన్న వాళ్ళే తప్పులు చేస్తున్నారు. ఏమీ లేని వికలాంగుడు ఏం చేయగలుగుతాడు? వాడు ఎక్కడో దొర్లుకుంటూ పోవాలి. కాబట్టి అన్నీ ఉండి ఎందుకు మనం తప్పులు చేస్తున్నామంటే వాటిని సక్రమంగా వాడుకోవట్లేదు. అలా గాలికి వదిలేసాం. అలా కుక్క పిల్లల్ని పిల్లి పిల్లల్ని గాలికి వదిలేసినట్టుగా కన్ను, ముక్కు, చెవి, చేతులు, కాళ్ళు అంటే ఏమైనా చేసుకొని. కనుక ఎంతో మందికి మేము చూస్తూ ఉంటాం, పెళ్ళిళ్ళో పేరెంటాల లోపల రకరకాల భోజనాలు పెడతారు. వాడు పళ్ళ నిండా పెట్టుకుంటాడు, తినే తక్కువ పారేసేది ఎక్కువ. అంటే తన పొట్టలో ఎంత పడుతుందో తనకి ఏది అవసరమో కూడా మనిషికే తెలియదు. అదే జంతువులు చూడండి, ఎంత తినాలో అంతే తింటాయి అవి. మీరు ఎక్కువ రుచికరంగా పెడితే ఎక్కువేం తినవు. ఇంకా మనిషికి బుద్ధి నశించింది, ఎంత అవసరమో తెలియక పళ్ళ నిండా పెట్టుకుని ఎంగిలంతా వదిలేస్తున్నాడు. ఆ వదిలిపెట్టిన ఆ ఎంగిలి పదార్థాలు ఎవరో పేదవాళ్ళకు పెట్టేస్తున్నారు. ఇది అవసరమా? ఇంత పాపం జరుగుతుందని ఎవరు ఆలోచించట్లేదు. పళ్ళ నిండా పెట్టుకుంటాడు, ఎందుకంటే స్వార్థము, లోభము, దురాశ. నేను తింటానేమో అనుకుంటాడు. ఏం తింటావు? నీ మొహం తింటావు. నీ కడుపులో ఎంత పడుతుందో నువ్వు తెలుసుకోలేవట్లేదు. ఇంకా ఆత్మజ్ఞానం ఎక్కడొస్తుంది నీకు? కాబట్టి మనము పొట్ట నిండా తినకుండా పొట్టలో నాలుగు భాగాలు చేసుకొని రెండు భాగాలు ఆహారం తినాలి, ఒక భాగము నీటి కోసం వదిలేయాలి, ఒక భాగము గాలి కోసం వదిలేయాలని చెప్పారు. పీకల దాకా తినేస్తారు, ఇంత ఇంత పెద్ద బొర్రలు పెట్టుకుంటారు. ఏమిటా బొర్రలు పెంచి, ఆ బొర్రలు పెంచి ఏదైనా పోటీకి పోయేది ఉందా? ఏమైనా అవార్డులు ఇచ్చేది ఉందా? బొర్ర వస్తుందంటేనే స్వార్థం ఉందని అర్థం గుర్తుపెట్టుకోండి. బొర్రలు పెంచకండి. అది తగ్గాలి అంటే తిండి తగ్గించండి. తిండి ఎంత తక్కువ తింటే మీ బొర్ర అంత తగ్గిపోతుంది తొందరగా. బట్ ఎక్కువ తింటే ఎక్కువ కాలం బతుకుతాము, తక్కువ తింటే తొందరగా చచ్చిపోతామనే భ్రమ నుంచి బయటపడండి. ఎంత తక్కువ తింటామో అంత కాలం ఎక్కువ బతుకుతాం మనం, గుర్తుపెట్టుకోండి బాగా. కాబట్టి ప్రపంచం లోపల మీరు చూడండి, వంద కిలోల బరువు మీరు నెత్తి మీద పెట్టుకొని ఎంత దూరం నడుస్తారు? అదే ఐదు కిలోల బరువు అంటే ఎంత దూరమైనా నడుస్తారు. అలాగా మనము ఎక్కువ తింటున్న కొద్దీ మన ఆయుష్ నశించిపోతుంది. అన్ని పాపాలు అన్నంలోనే ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనం ఎంత ఎక్కువ తింటే అంత పాపం చేసుకున్నట్టే, పుణ్యం కాదు. నువ్వు ఎంతమందికి దానం చేస్తే అంత పుణ్యం చేసుకున్నట్టు.
మనం తిండి తగ్గించుకొని దానం చేయండి, ఇతరులకు ఇవ్వండి. మీరు వండుకునే బియ్యంలో పిడికెడు తీసి పక్కన పెట్టండి. నెల రోజులకు ఒక మూడు నాలుగు కేజీలు అయితే అవుతుంది కదా, లేదా రెండు కేజీలే అనుకోండి. అది దానం చేయండి, పుణ్యం వస్తుంది. వాడు తింటే మీకు పుణ్యం వస్తుంది, మీరు మీరు తింటే పాపం వస్తుంది. కాబట్టి మనం తెలుసుకొని మనం ఆహారాన్ని కంట్రోల్ చేసుకొని నాలుకను అదుపులో పెట్టుకొని ఎంత అవసరమో అంతే తింటే నష్టమేమీ లేదు. మేము ఆరు వేలు ఇస్తున్నాం కాబట్టి మేము అరకిలో తింటాం అని ఇట్లాంటి లెక్కలు పెట్టుకోకండి. పెట్టుకుంటే నష్టపోయేది మీరే, వాళ్ళు కాదు. కాబట్టి మనకు ఎంత అవసరం, మన శరీరము, నా వయసు ఎంత, నేను చేసే పని ఎంత, నాకు ఎంత అవసరమా కాదా అని ఆలోచించుకొని తినాలి తప్ప, పక్కవాడు నాలుగు ఇడ్లీలు తిన్నాడు, నేను ఆరు ఇడ్లీలు తింటాను, చట్నీ కూడా పావుసేరు చట్నీ తినేస్తాను అని ఇట్లాంటి పోటీలు కాదు. చాలా చోట్ల మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఆహారం పోటీలు పెడుతున్నారు, తిండి పోటీలు, తినడంలో పోటీలు అని, దానికి ఏదో బహుమతులు కూడా ఇస్తున్నారు. అది చాలా పాపం అన్నమాట. కాబట్టి ఆహారము లేకుండా ఎంతోమంది అలమటిస్తున్నారు, చచ్చిపోతున్నారు ఆకలితోటి. ఎంతోమంది ఆ ఆఫ్రికా దేశాల్లోనైతే చిన్న చిన్న పిల్లలు ఆకలితో చచ్చిపోతున్నారు. కాబట్టి మనం తింటున్నామంటే పాపం చేసినట్టు, దానం చేస్తున్నామంటే పుణ్యం. అందుకే యజ్ఞం ఎందుకు గొప్పది? ఇక్కడ దానం చేస్తున్నాం, ఆహుతి సమర్పిస్తున్నాం, ఏమీ మనం తీసుకోవట్లేదు. స్వాహ స్వాహ అని ఇచ్చేస్తున్నాం. ఎవరికి ఇస్తున్నాం? దేవతలకు ఇస్తున్నాం మనం. కాబట్టి అందరికంటే గొప్ప దానము అగ్నిహోత్రంలో సమర్పించడం అని చెప్పారు. కనుక మనుషులకు ఇస్తే వాడు తింటాడు, తెల్లారే తిడతాడు. ఈ పూట పెడితే సాయంత్రం ఎవరు పెడతారని అడుగుతాడు. కాబట్టి మనిషిని తృప్తిపరచలేము, దేవతల్ని తృప్తిపరచవచ్చు. కాబట్టి దేవతలకు సమర్పిస్తే దేవతలు ఏం చేసుకుంటారంటే అన్ని ప్రాణులకు, అన్ని జీవులకు, అన్ని లోకాలకు మళ్ళీ వాటిని సూక్ష్మ రూపంలో అందిస్తారు. కాబట్టి దేవతలు ఏమి ఉంచుకోరు, ఎందుకంటే దేవతలు కాబట్టి దానగుణం ఉంటుంది వాళ్ళకి. అదే మనుషులకు ఇస్తే, ఇదే ఆ నెయ్యి మనుషులకు ఇస్తే ఏం చేస్తారు? గారెలో బూరెలో చేసుకొని తింటాడు వాడు, అంతే కదా. కాబట్టి వాడికే పరిమితం అవుతుంది. కానీ దేవతలకు ఇస్తే సమస్త లోకాలకు, సమస్త జీవులకు చేరుతుంది, పరోపకారం అన్నమాట. అందుకోసమే అగ్నిహోత్రం అనేది గొప్ప పని అని చెప్పారు. పెద్ద పని, గొప్ప పని, దీన్ని మించింది ఇంకా లేదు అన్న. ఎందుకంటే ఇందులో వేసిన ఆహుతులు ఎవ్వరికీ చేరడం లేదు, సమస్త బ్రహ్మాండంలోకి చేరిపోతున్నాయి, దేవతలందరికీ చేరిపోతున్నాయి. కాబట్టి ఇది ఉత్తమోత్తమ కార్యము. కనుక మనలో ఉన్నటువంటి దురాశ, లోభము ఇవన్నీ తగ్గించుకోవాలి అంటే సమర్పించు స్వాహ స్వాహ అని. మీరందరూ కూడా మీకు ఎంత వీలైతే అంత కిస్మిస్లు కానీ, లేకపోతే దాల్చిన చెక్క, మరి యాలక్కాయలు, సోపు, ఇలా సుగంధ ద్రవ్యాలు ఉంటాయి, నవధాన్యాలు కానీ అవి తెచ్చుకొని సామాగ్రిలో కలిపి సమర్పిస్తూ ఉండండి. మీరు కావాలంటే నెయ్యి కూడా తీసుకురండి, ఒక కేజీ నెయ్యి తెచ్చుకోండి, మీరు ఒక పక్కన కూర్చొని ఆహుతులు ఇవ్వండి, ఆ పుణ్యం మీకే పోతుంది. కాబట్టి మనము అగ్నిలో సమర్పించడానికి ప్రయత్నం చేయాలి. కానీ పొట్ట నింపుకుంటే ఈ పొట్ట ఎప్పుడు నిండుతుందని, ఏ జన్మకు నిండుతుంది, పూట పూటకు ఇంకా తీసుకురా ఇంకా తీసుకురా అని పీడిస్తూ ఉంటుంది పిశాచిలాగా.
కాబట్టి మనము త్యాగముతోటి, దానముతోటి, సేవతోటి ఈ పొట్టను కంట్రోల్ చేసుకోగలుగుతాం తప్ప తిని తిని కంట్రోల్ చేసుకున్నవాడు ఎవడూ లేడు. తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. కొంతమంది నేను చూస్తున్నాం, మెడి ఆ హాస్పిటల్లో ఆ ఎమర్జెన్సీ వార్డులో ఉంటాడు వాడు, ఇంకా ఇప్పుడో గంట సేపట్లో చస్తాడు వాడు, అదేదో పెడతారు ముక్కుకు, ఇంకా వాడికి ఏదో తినాలని ఉంటుంది, ఇడ్లీ తీసుకురా చట్నీ తీసుకురా అని చెప్తుంటారు వాళ్ళు. కొంతమంది అలా ఉంటుందన్నమాట, ఆశ ఆశ ఇంకా తినాలని. కాబట్టి మనం కర్ణుడి గురించి వింటాం, చచ్చిపోయే సమయంలో కూడా ఏం చేశాడు ఆయన, ఏదో దానం చేశాట. దానం అడిగితే తీసి దానం చేసేసాడు. కనుక మనం ఎటువంటి గుణము ఎటువంటి అలవాటు ఉంటుందో అటువంటి స్వభావము చచ్చేటప్పుడు కూడా ఉంటుందట, అదే స్వభావం. కాబట్టి మనం మంచి గుణాలు మంచి లక్షణాలు పెంచుకునే ప్రయత్నం చేయాలి ఎంతో కొంత. లేకపోతే మళ్ళీ పుట్టక తప్పదు. నువ్వు వద్దనుకున్నా కూడా నీ కర్మను బట్టి దేవుడు బలవంతంగా మెడబట్టి ఎక్కడో అక్కడ ఇంట్లో పుట్టిస్తాడు, పక్షిగానో మనిషిగానో. ఇంకా మనిషి జన్మ మంచిదనుకోండి, ఇక పక్షి పశువు అయితే ఇంకా పీడ పోయింది, ఏమీ తెలియదు వాటికి పాపం. కాబట్టి ఆ జన్మలు తప్పవు. కాబట్టి ఉన్నంత లోపల మంచి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పరోపకారము, సేవ, నాలుగు మంచి మాటలు చెప్పడం, చెప్పడం చేత కాకపోతే నోరు మూసుకోవడం ఉత్తమం. మౌనమే మౌనేన కలహో నాస్తి అన్నారు. మౌనంగా ఉంటే ఏ గొడవ ఉండదట. కనుక మౌనం అనేది అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఊ ఆ ఆ అంటూ అంటుంటారు అలాగా. కాబట్టి ఇక్కడ మరి నేను వింటూ ఉన్నాను, ఒక రూమ్లో ఇద్దరిని పెడితే గొడవలు అవుతున్నాయి, అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ ఇచ్చారు. ఏమిటి గొడవలు? దేనికి? ఆస్తి కోసమా? దేనికోసమని అంటే ఓపిక లేక. ఇద్దరిలో ఒక్కరికి ఓపిక ఉన్నా కూడా సర్దుకొని పోవచ్చు. ఈ ముసలితనానికి ఒంట్లో చేత కాదు, ఓపిక లేదు, అలవాటు కూడా లేదు. సర్దుకుపోయే అలవాటు ఉంటే ఎక్కడున్నా సర్దుకుపోతారు. మరి సర్దుకుపోవడం అనేది ఓపిక అంటారు, సహనం అంటారు, పేషెన్స్ అంటారు ఇంగ్లీష్లో. నేర్చుకోవాలి, ఓపిక నేర్చుకోవాలి, పరీక్ష అనుకోవాలి. ఇంత పెద్ద పరీక్ష పెట్టాడు, తీసుకొచ్చి ఇక్కడ వారేశాడు దేవుడు. దేవుడా మన కర్మలు. మరి ఏం చేస్తున్నాము ఇక్కడ, ఏం సాధన చేస్తున్నాము, ఏమి తెలుసుకుంటున్నాము, ఏం మార్చుకుంటున్నాము అనేది ఆలోచించుకోవాలి. ఎవరికి వారు ఒక్కొక్కరు గదిలో కూర్చోండి, చెట్టు కింద కూర్చోండి, ఆలోచించండి, నా జీవితం ఏమిటి, ఎక్కడ మొదలైంది, ఎక్కడికి వచ్చింది, ఏం జరుగుతుంది, నా జీవితంలో నేను ఏమైనా మంచి చేశానా, చెయ్యలేదా, ఇవన్నీ చక్కగా ఆలోచించుకోవచ్చు. ఇది భగవంతుడు ఇచ్చిన అవకాశం, ఎవ్వరు వచ్చి అడిగేవాళ్ళు లేరు. కాబట్టి ఇప్పటికైనా మనం ఉన్నంత లోపల మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ మార్పులే వచ్చే జన్మను నిర్దేశిస్తాయి. కాబట్టి మనం ఏదో వచ్చాం, తింటున్నాం, పోతున్నాం, రూమ్లో పోతున్నాం, ఫోన్లో మాట్లాడుకుంటున్నాం, అయిపోయింది కాదు. ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఎవరికి వారు చింతన చేసుకోవాలి. తనను ఎందుకు వచ్చాడు ఇక్కడికి, భగవంతుడు ఎందుకు పంపాడు, నేనేం చేశాను అని ఆలోచించాను. ఉన్నంతలో మిగతా వాళ్ళు ఉన్నారు, కొందరు చేతగాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మీకు వీలైతే ఏదైనా సహాయం చేయండి, లేదా నాలుగు మంచి మాటలు చెప్పండి, లేదా ఏదైనా మీకు చేతనైంది ఏదైనా చేయడానికి ప్రయత్నం చేయండి తప్ప వీళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం మేమేం పని చేయం అని అనుకోకండి. అది అది అలా అనుకుంటే మనకే నష్టం. ఉన్నంతలో మనం సహాయం చేయడం, మన ఇంట్లో ఇంట్లో ఉంటే చుట్టుపక్కల వాళ్ళకి మనం సహాయం చేయమా? ఎక్కడైనా మనం సహాయం చేసేవాడు ఎక్కడైనా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సహాయము, సేవ, దానము ఇటువంటి గుణాలను మనం పెంపొందించుకోవాలి, ఉన్నంతలో చేసుకోవాలి. అన్నిటికంటే ప్రమాదకరమైనది ఏమిటంటే వాక్కు అని చెప్పారు. కాబట్టి ఆ నాలుక అనేది రెండు పనులు చేస్తుంది, ఒకటి తినడము, ఒకటి తిట్టడం. కాబట్టి తినడం తగ్గిస్తే తిట్లు కూడా తగ్గిపోతాయి. కాబట్టి త- ఆ నాలుకను కంట్రోల్లో పెట్టుకుంటే మనము అందరిలో అవుననిపించుకుంటాం. ముప్పై రెండు పళ్ళ, ముప్పై నాలుగు రెండు పళ్ళ, ముప్పై రెండు పళ్ళ, ఆ పళ్ళ మధ్య ఒకటే నాలుక ఉంటుంది. అలాగా ఇక్కడ మరి ముప్పై మంది ఉన్నారు, ఆ ముప్పై మందిలో మనమే ఒక నాలుక అనుకొని ఆ పళ్ళు ఎప్పుడు నవ్వులు నమ్ముతాయో తెలియదు. అందుకని నాలుక జాగ్రత్తగా మెలుగుతుంది. అలాగా మనం కూడా మెలగాలి, అందరితో అవుననిపించుకోవాలి, అందరితోటి మంచి అనిపించుకోవాలి తప్ప వీళ్ళు వీళ్ళు గొడవలు చేసేవాళ్ళు, ఊరికే ఇక్కడిదక్కడ చెప్తారు, చాడీలు చెప్తారు అనే మాటలు అనిపించుకోకూడదు. కనుక అంటి ముట్టనట్టు ఉండాలి. ఇప్పుడు బస్సు ఎక్కారనుకోండి, బస్సు మీ సొంతమా? ఎంతసేపు ఉంటారు బస్సులో? రెండు గంటలు, మూడు గంటలు. ఇది కూడా ఒక బస్సులాగా, ఇది ఒక ప్రయాణం, జీవన ప్రయాణం. ఏదో ఉన్నాం ఇక్కడ కొంతకాలమే ఉంటాం, ఎప్పుడు టుపుక్కుమంటామో తెలియదు. కాబట్టి అది తెలుసుకొని మనం చాలా జాగ్రత్తగా మెలగాలి. ఎవరి మనసు నొప్పించకూడదు. కర్మగాలి నోరు జారి ఏదైనా అన్నప్పటికీ కూడా ఏదో అప్పుడు పొరపాటున అన్నాను, కోపంలో అన్నాను, నన్ను ఏం క్షమించండి అని తప్పు తప్పు ఒప్పుకుంటే ఏం ఒరిగేదేం లేదు, పోయేదేం లేదు. కాబట్టి ఇటువంటి స్వభావము మనం పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఏదో దేవుని దయ వల్ల ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఫుట్పాత్ మీద లేము, రోడ్డు మీద లేము. దేవుడు తెచ్చి గదిలో పారేశాడు, అన్ని వసతులు సౌకర్యాలు ఇచ్చాడు. ఇంకేం చేయాలి మనం అంటే దైవ చింతన చేసుకోవాలి. ఇది కూడా లేని వాళ్ళు బోలెడు మంది ఉన్నారండి రోడ్ల మీద, పాపం గుడిసెల్లో ఉన్నారు. వర్షం వస్తే వాళ్ళు ఎట్లా బతుకుతారు, వాళ్ళ బట్టలు సరిగ్గా ఉండవు. ఎంతోమంది తినడానికి మూడు పూటలు కాదు, ఒక్క పూట కూడా తిండి లేని వాళ్ళు. కాబట్టి మనకు భగవంతుడు ఇది మంచి చేశాడు అనుకుంటే మంచి, లేదా చెడు చేశాడు, నన్ను దేవుడు ఎన్ని పూజలు చేశాను, నేను వ్రతాలు చేశాను, దీక్షలు చేశాను, నా కుటుంబాన్ని నాకు కాకుండా చేశాడు, ఇక్కడ తెచ్చి పారేశాడు, దేవుడే లేడు, దుర్మార్గుడు, రాక్షసుడు అని కొంతమంది తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆలోచనను బట్టి మనం వ్యవహరిస్తాం. కాబట్టి మంచి ఆలోచన చేస్తే ఇది మంచికే, చెడుగా ఆలోచించుకుంటే చెడుకే. కాబట్టి మంచివాడు ఎప్పుడు అన్నిట్లో మంచినే చూస్తాడు, చెడ్డవాడు చెడునే చూస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఇది మంచికే అనుకోండి, మీ ఉన్న దాంట్లో సర్దుకో సర్దుకోవడానికి, మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం శాంతి.